రాత్రికాల ప్రార్థనలు ఈకి ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేసుకుంటున్నాను ప్రార్థించుకుందాం కృపా సత్య సంపూర్ణుడా మా పరిలోకపు తండ్రి ఈరోజంతా మీ కృపల కాచి కాపాడినందుకు మీ కృతజ్ఞత ఆశ్రతులు చెల్లించుకుంటున్నాను తండ్రి మా మీద నీ దయా నీ రక్షణ నీ కృపా మా మీద ఉంచినందుకు నీ కృతజ్ఞత ఆశ్రతులు తండ్రి ఈ రాత్రి మా హృదయాల్లో ఉన్న భయాన్ని నిస్సహాయతను దౌర్బల్యాన్ని తొలగించని శాంతిలో నింపనైనా అపోవాది కుతంత్రాల నుండి ప్రమాదాల నుండి చీకటి శక్తుల నుండి మమ్మల్ని రక్షించుతాం దేవ మా జీవితాలను ఆరోగ్యాన్ని చేతులకు అప్పగిస్తున్నా మా ఆందోళనని తొలగించే విశ్వాసంలో దృఢంగా ఉండేందుకు బలం ప్రసాదించు ఈ వాక్యం కాంతిలో మా హృదయాలను వెలిగించిన ఆయన ప్రపంచంలో దేశంలో కష్టాలు ఉన్న వారందరికీ నీ ఆదరణ సమాధానం తెచ్చి ఆర్థికంగా మానసికంగా కుంగిపోయిన వారిని లేవని పిల్లల కోసం ఎదురు చూస్తున్న వారికి గర్భధారణ కృప పవిత్ర సంతానం నాయన తండ్రి ఎంత మంది బిడ్డలు తండ్రి ఏడుస్తున్నారో నాయన తండ్రి వారి కన్నీ ఆనందంగా మార్చే నాయన అద్భుత కార్యాలు చేసే దేవుడు నిశ్చితం మీద ప్రతి ఒక్క బిడ్డని తండ్రి దర్శించిన ఆయన నీ కృప వాళ్ళ మీద కుమ్మరించండి నాయన అనారోగ్యంతో ఉన్న వారికి స్వస్థత అయిచేనాయన వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించు బలహీనలకు బలం ఇండు యమనస్తులన్నీ చేతుల్లో ఉంచుతున్నాం తండ్రి భయంకరమైన దినాల్లో ఉన్నాం తండ్రి ఎసయా చెడుదారుల నుండి కాపాడి మా బిడ్డల్ని తండ్రి మీ మార్గంలో నడిపించిన ఆయన జ్ఞానం రక్షణ మంచి నిర్ణయాలు తీసుకునే బుద్ధి వాళ్ళ దయచేయండి తల్లిదండ్రుల పట్ల విధేయత కలిగి జీవించి భాగ్యాన్ని నా బిడ్డలు దయచేయండి నాయన ఆత్మీయంగా బలహీనమవుతున్న వారికి ప్రార్థనా జీవితం వాక్య జీవితం క్రమశిక్షణ ప్రసాదించు బద్ధకము ఆలస్యము దృష్టి చదరణము అన్నిటిని కూడా తొలగించండి సాతాను శోధనలు అపవాది తంత్రాలు పాప పువచ్చుల నుండి బిడ్డల్ని కాపాడి నీ వాక్య ఖడ్గంతో నిలబడే శక్తి మాకు మా బిడ్డలకి దయచేయండినైనా తండ్రి మీ కృపలో భద్రపరచండినైనా తండ్రి మేము మీలో ఉండి బహుగా ఫలించినట్లు మా జీవితాన్ని దీవించండి గర్వం గుళ్ళు ద్వేషం లాంటి భావాలను తొలగించి నీ చిత్తానికే మేము జీవించే భాగ్యం మాకు దయచేయండి ఈ రాత్రి మా గృహం చుట్టూని యొక్క దేవదూతలు కాపులా ఉండినట్లు దీవించండి ప్రతి గేడు చీకటి శక్తులను ఏ నామంలో తొలగించండి నిశ్చితం అయితే శ్రేష్టమైన ఉదయంతో మమ్మల్ని తిరిగి లేవని తండ్రి తండ్రి మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి నాయన రాగడ సమీపంగా ఉంది సిద్ధపాటు లేని జీవితాలు జీవిస్తున్నాం నాయన తండ్రి ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి నాయన అద్భుత కార్యం మా కుటుంబాల్లో జరిగి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ కొరకు మేము జీవించు భాగ్యాన్ని మాకు దయచేయండి బ్రతుకుట క్రీసు కొరకే చావైనా అది మాకు లాభం అని చెప్పుకొనిలాగా సహాయం చేయండి సమస్త విన్నపాలు ఈసు వారి వారి నామంలో అడుగుతున్నా తండ్రి ఆమె ఆమె ఆమె